Hello family, welcome back to my YouTube channel Mallishetti Venuka official. ఈరోజు వీడియో ఏంటంటే చాలా సింపుల్గా అయిపోయే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ మాకెందుకు తెలీదు అని అస్సలు అనుకోకండి. ఇది మీరు అనుకునే రెగ్యులర్ స్టైల్ చికెన్ కర్రీ కానే కాదు. మరీ కర్రీ కాకుండా మరీ ఫ్రై కాకుండా అందరికీ నచ్చేలా చికెన్ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి కావాల్సిన మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీరు మీ క్వాంటిటీ చూసుకొని మెజర్మెంట్స్ దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి మూడు చిన్న సైజ్ టొమాటోలు, రెండు ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా నీటితో కడుక్కోండి. చికెన్ని ఒక అరగంట లేదా గంట ఉప్పు నీళ్ళల్లో నానబెడితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ముక్క కూడా చాలా జ్యూసీగా అండ్ సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కర్రీ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, ఇన్స్టాంట్గా వాడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. ఎప్పటికప్పుడు రోటిలో దంచుకున్న పేస్ట్కే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టొమాటోలన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. వేడెక్కిన ఆయిల్లో ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చాక, మర్చిపోకండి గోల్డెన్ బ్రౌన్ కలర్ కంపల్సరీగా రావాలి. తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేయండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి వాడితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏ ఆప్షన్ లేని వాళ్ళైతే రెడీమేడ్ యూస్ చేయొచ్చు. మనం ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ చేసి పట్టుకున్న టొమాటో పేస్ట్ని అందులో వేయాలి. ఆ టొమాటో ప్యూరీ అంతా బాగా మగ్గిపోవాలి. ఈ ప్రాసెస్కి ఒక టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. కొంచెం సేపు మూత పెట్టుకొని ఆ మిశ్రమాన్ని అలాగే వదిలేయండి. మధ్య మధ్యలో మూత తీస్తూ గ్రేవీ అడుగంటకుండా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, గ్రేవీ అంతా బాగా మగ్గి అందులో నుంచి ఆయిల్ పైకి తేలాలి.
గ్రేవీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందాక చిలుకలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి కొంచెం క్రిస్పీగా అవుతాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదిగో చూడండి, గ్రేవీ అంతా ఇలా ముద్దలా అయ్యి అందులో నుంచి ఆయిల్ పైకి తేలాలి. అప్పుడు మనం ముందుగా గంట ముందే ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న చికెన్ అయితే తీసుకొచ్చి ఆ గ్రేవీలో అయితే వేసేయాలి. గ్రేవీలో వేసుకున్న చికెన్ని హై ఫ్లేమ్ మీద ఒక త్రీ మినిట్స్ అయితే బాగా తిప్పుకోవాలి. సో ముక్క కొంచెం క్రిస్పీగా టేస్టీగా అవుతుంది. మూడు నిమిషాల పాటు ముక్క ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇంకంతే, చికెన్ అదే ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మీరు మూత తీసుకొని నీళ్ళు ఉన్నాయా లేదా చూసుకుంటూ ముక్క బాగా ఉడికే వరకు చికెన్ అలాగే వాటర్ పోస్తూ ఉడికించుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కర్రీ ఉంచుకొని, మీకు ఫ్రైగా కావాలంటే కొంచెం ఫ్రై చేసుకోండి, అలాగే కర్రీ కావాలంటే కొంచెం వాటరీగా ఉంచేసుకొని కర్రీని ఇంకా దించేయొచ్చు అనమాట. ఇంట్లో ఇద్దరు కర్రీ కావాలంటే ఇంకో ఇద్దరు ఫ్రై కావాలంటారు. అలా గొడవలు పడకుండా ఈ కర్రీ చేసి పెట్టండి, ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను కూడా ఈ రెసిపీ ఒక యూట్యూబ్ ఛానల్ నుంచే నేర్చుకున్నాను. ఎప్పుడు కర్రీ చేసినా ఇలాగే చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా మీరు చికెన్ చేస్తే ఈ ప్రాసెస్ చేసేయండి. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.